రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు గణేష్ నవరాత్రులు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. ఖైరతాబాద్ గణేశుడి వద్ద భక్తుల రద్దీ కొనసాగుతోంది. భక్తులు అధిక సంఖ్యలో బడే గణపతిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటున్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి గణేష్ మండపాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు. సంగారెడ్డి జిల్లా సదాశివపేటలో వివేకానంద యూత్ గణేష్ కమిటీ ఆధ్వర్యంలో వినాయకుడికి నూట ఎనిమిది రకాల వంటకాలతో నైవేద్యం సమర్పించారు. మంచిర్యాల జిల్లా మందమర్రిలో గణేష్ మండపం వద్ద సహస్ర దీపాలంకరణ చేశారు. సంపత్ అనే విద్యార్థి ఖైరతాబాద్ గణనాథుడి విగ్రహం తరహాలోనే కానీ ఐదు పాయింట్ ఐదు సెంటీమీటర్ల పరిమాణంలో చాక్ పీస్తో సూక్ష్మ విగ్రహాన్ని తయారు చేశాడు. జగిత్యాల జిల్లా మెట్పల్లిలో సురేందర్ మెమోరియల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుడి మండపంలో యువకులు బ్లడ్ గ్రూప్పై అవగాహన కల్పిస్తున్నారు. వినాయకుని దర్శనం చేసుకోవటానికి వచ్చేవారికి బ్లడ్ గ్రూప్ తెలిసేలా రక్త పరీక్ష నమూనా కేంద్రం ఏర్పాటు చేశారు.